మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఒకప్పుడు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకున్నటువంటి వ్యక్తులే ఈ రోజున సిగ్గుతో తలదించుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకు అలా జరుగుతుంది? టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. ఇప్పుడు పద్మ విభూషణ్ అందుకున్నారు. దాదాపు నాలుగు దశాబ్దాలుగా సినిమాలో నటిస్తూ అలరిస్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీని మరో మెట్టెక్కిచ్చే నటుల్లో చిరంజీవి గారు ముందు వరుసలో ఉంటారని చెప్పొచ్చు. ఇప్పటికీ ఈ హీరో అదిరిపోయే స్టెప్పులు, ఫైట్స్ చేస్తూ అభిమానుల్ని ఆకట్టుకుంటున్నారు. మంచి కథలతో సినిమాలు తీస్తూ హిట్స్ అందుకుంటున్నారు. మెగాస్టార్ విశాలమైన సేవలు అందిస్తున్నారు కాబట్టి ఈయన పట్ల సినీ సెలబ్రిటీల నుంచి రాజకీయవేత్తల వరకు అందరికీ గౌరవం చూపిస్తారు. కానీ యండమూరి వీరేంద్రనాథ్ చిరంజీవి గారిపై అనవసరంగా నోరు పారేసుకున్నారు. చిరంజీవి మాత్రం ఎవరు ఏమనుకున్నా పెద్దగా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. తన తనని మాటలన్న వారిని కూడా క్షమించి అవకాశాలు కూడా అందిస్తూ ఉంటారు. రామ్ చరణ్ ని తిట్టిన యండమూరి వీరేంద్రనాథ్కే బయోపిక్ రాసే అవకాశం ఇచ్చి తన గొప్ప మనస్తత్వాన్ని చిరంజీవి చాటుకున్నారు. అప్పుడే యండమూరికి చిరంజీవి గొప్పతనం గురించి తెలిసింది. యండమూరి అనే కాదు, చిరంజీవి మంచి మనస్తత్వాన్ని మళ్ళీ అర్థం చేసుకుని అతని వద్దకు వచ్చి పశ్చాత్తాప భావాన్ని వ్యక్తం చేసిన వారు మరికొందరు ఉన్నారు. వారిలో ఒకరు chinni krishna. చిరంజీవి గారి ఇంద్ర మూవీకి కథా రచయితగా పనిచేశాడు ఈయన. గతేడాది ఏదో కారణం వల్ల చిరంజీవి గారిపై దుర్భాషలాడాడు chinni krishna. ఇటీవల చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు రావడంతో అభినందనలు తెలిపేందుకు ప్రత్యక్షంగా వచ్చి కలిశాడు. చిరంజీవి గారిని అనవసరంగా తిట్టానని, తాను చాలా మంచివాడని, కొంతమంది తన చేత చిరంజీవి గారిని తిట్టేలా చేశారని చెప్పుకొచ్చాడు రచయిత chinni krishna. తాను గతంలో అలా మాట్లాడినందుకు క్షమించమని కోరాడు. ఇంటికి వెళితే చిరంజీవి గారు కొంచెం కూడా ద్వేషం చూపించలేదని, అది ఆయన యొక్క గొప్పతనానికి నిదర్శనమన్నారు. ఇక మరోవైపు గరికపాటి నరసింహారావు గారు కూడా చిరంజీవి గారి ఆ ఫోటోలు సెషన్ ఆపేస్తే బాగుంటుందని, లేదంటే మైక్ వదిలేసి ప్రసంగాన్ని ఆపేస్తారని గతంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక తర్వాత మళ్లీ ఉన్నత వ్యక్తిత్వం ఉన్న చిరంజీవిని అలా అనాల్సి ఉండకూడదని, దానికి తాను శిరస్సు వంచి క్షమాపణలు చెప్తున్నట్టు ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే చిరంజీవి గారు ఆ శత్రువుల్ని సైతం సిగ్గుతో తలదించుకునేలా చేస్తారని చెప్పొచ్చు అనమాట.